కొత్తగా చూసేవాళ్ళు మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎట్లా చెప్తున్నా జత?
పదకొండు వేల ఆరు వందలు తడతానన్న.
పదకొండు వేల ఆరు వందలు గొర్రెలు. ఎట్లా చెప్తున్నా జత? పదమూడున్నర. పదాలు పదమూడున్నర. ఎంత చెప్తున్నారు కదాలు?
పదాలా పదిన్నర చెప్పినాం.
పదిన్నర. పదిన్నర. తీనేలే అందరికీ గుంపు. ఎట్లా చెప్తే కదాలు జత? ఎంత చెప్పినారు
ఇవా కొనేసినాం మేమా?
జత? ఎంతకు
లక్ష ముప్పై.
జత? ఏంది జత ముప్పై నాలుగు ఆడ పదకొండున్నర జత చూస్తున్నా ఎట్లున్నాయో. మళ్ళీ ముప్పై అంటాండవే.
కట్ట కట్టే
ముప్పై వేలుకా?
లక్ష ముప్పై.
లక్ష ముప్పై అన్నీ కలిపి. ఎన్ని ఉన్నాయి మొత్తమా?
ఇరవై ఒకటి.
ఇరవై ఒకటి. ఇరవై ఒక్క కుదాలు లక్ష ముప్పై వేలు. చాలా
పదహారు చెప్తాను.
ఎట్లా చెప్పినావు జత?
పదకొండు వేలు చెప్పి
పదకొండు. పెద్దవి ఉన్నాయా?
పెద్దవే ఉన్నాయి అన్నీ కలిపి పదకొండు వేలు.
అన్నీ కలిపి చాలా సైడ్ అయితే పదకొండు వేలు. ఫుల్ వచ్చేసినాయా? ఎట్లా చెప్పినారు గొర్రె పిల్ల? ఎంత చెప్తారు
ఏంటి లేవు ఊసిపోయినాయి.
గొర్రె పిల్ల? ఎంత చెప్తారు?
గొర్రె పిల్ల పద్నాలుగున్నర చెప్తాను.
పద్నాలుగున్నర. ఒక గొర్రె ఒక పిల్ల పద్నాలుగు వేల ఐదు వందలు. ఎంత చెప్పినావు గొర్రె పిల్ల అన్నా? ఎంత చెప్తే గొర్రె పిల్ల?
గొర్రె పిల్ల పదివేలు చెప్తాను, పదహైదు వేలు చెప్పినాను.
గొర్రెలు రెండు గొర్రెలు అయితే పదహైదు వేలు. ఎంత చెప్తావు జత గొర్రెలు? ఎట్లా చెప్పినారు గొర్రెలు జత?
ఇవే పదహారున్నర వెయ్యి చెప్పిన.
పదహారున్నర. పదహారు వేల ఐదు వందలు.
ఏం చెప్తున్నారండి?
ఎంత చెప్పినారు జత?
ఎంత చెప్పినారు తెలుదు.
ఓ
అది కాదునా
ఎంత చెప్తున్నా?
ఏమన్నా పిల్ల గురి పదహైదు వేలు చెప్పినాంనా.
ఎంత చెప్పినావు? పిల్ల గొర్రె పదహైదు వేలు.
పిల్లలు పెద్ద పిల్లలు, ఎడ పిల్లలు, పెద్ద పిల్లలు.
అవునులే, పెద్ద పెద్ద పిల్ల పదహైదు వేలు.
ఎట్లా చెప్పినావు జత? జత ఎట్లా చెప్తున్నా?
ఇరవై వేలతో చెప్పిన.
ఇరవై ఒకటి. అంత పెద్ద గొర్రెలు, భారీ సైజు గొర్రెలు, ఇరవై ఒక్క వెయ్యి. ఎట్లా చెప్పినారు జత? జత ఎట్లా చెప్తున్నా అన్నా? ఎంత చెప్తున్నా జత? బీసా? ఇరవై వేలు. పెద్ద సైజు గొర్రెలు. ఎట్లా చెప్పినారు జత?
అట్లా
ఎంత చెప్తున్నా
ముప్పై ఐదు చెప్పినా చూడు.
జత? ఏంది ముప్పై ఐదా?
పిల్లల కాళ్ళ కింద ఉండాలి.
అట్లనా? పిల్లలు ఎన్ని ఎన్ని పిల్లలు?
ఏ ఊరికి పంతొమ్మిది పిల్లలు ఉన్నాయి.
పంతొమ్మిది పిల్లలు. గొర్రెలు ఎన్ని?
గొర్రెలు ముప్పై నాలుగు.
ముప్పై నాలుగు. ముప్పై చెప్పినావు. రెండు గొర్రెలు రెండు పిల్లలతో లెక్కాచారమ్మా.
అట్లే అనుకోగల.
అన్నా ఎంత చెప్తున్నా జత? ఎంత చెప్పినారు? ఎంత చెప్పినారు జత?
పద్దెనిమిది వేలు చెప్తా.
రెండు రెండు గొర్రెలు పదమూడు వేలా? ఒకటా?
జత పద్దెనిమిది వేలు.
పదమూడు వేలు. ఎంత చెప్తున్నా జత గొర్రెలు? ఎంత చెప్పినావు?
పదిహేడు వేలు పద్దెనిమిది వేలు చెప్తాను జత. ఒకటి గుడ్ల పదహైదున్నర పద్నాలుగున్నర పిల్లలు
పిల్ల పిల్లలు లేవా? కాళ్ళ కిందకి వస్తాయి కదా.
కాలు కింద.
ఎంత చెప్పినారా జత గొర్రెలు? ఏం చెప్తివే జత? ఇరవై రెండు. ఎట్లా చెప్పినారు పిల్ల గొర్రె?
అది పదిహేడున్నర చెప్తాను.
పదిహేడున్నర. ఓ పిల్ల ఒక గొర్రె పదిహేడున్నర. ఏం చెప్పినారన్నా జత?
ఓ ఇరవై నాలుగు వేలు చెప్పినా అన్న.
ఏం చెప్తురా? ఇరవై నాలుగు వేలు. పిల్లలు కాళ్ళ కిందికేనా?
పిల్లలు కాళ్ళ కింద.
ఏం చెప్తే జత?
చెప్తే ఇరవై మూడు చెప్పినా ఒకటే.
ఇరవై మూడు. ఇరవై మూడు. ఎట్లా చెప్పినారు జత?
ఏం చెప్పినారు అంకుల్?
ఎంత చెప్తున్నా జత? ఎంత చెప్తున్నా?
ఇరవై ఆరున్నర చెప్తాను.
ఇరవై ఆరున్నర. ఉత్త గొర్రెలే ఉన్నట్టు, పిల్లలు లేవు కదా.
అన్ని పిల్లలు అన్ని పెద్ద.
ఎంత బాగా భారీ సైజు గొర్రెలే. కట్టినాయా? కట్టిండేటివి ఉన్నాయి కదా.
అన్నీ కట్టిండే గొర్రెలు.
ఎట్లా చెప్పినానా జత?
ఇరవై ఆరున్నర చెప్పినాను.
ఇరవై ఆరున్నర. భారీ సైజు గొర్రెలే.
గొర్రెలు
అంటే మా అంటే నాటవేనా ఇవి?
నేబర్లే, అన్నీ నేబర్లే. రెండు గొర్రెలు మూడు కట్టే కట్టే.
కట్టినాయా? కట్టినాయి.